ట్రీట్మెంట్ అది బాగా ఇప్పించారు సార్.
అది జరగకూడదమ్మా, జరిగింది, అది నేను బాధపడుతున్నా, జరగకుండా ఉండాల్సింది. ఎన్నిసార్లు వచ్చావమ్మా నువ్వు ఇక్కడికి?
నేను 15 ఇయర్స్ వచ్చాను సార్. హస్బెండ్ 20 ఇయర్స్ అయ్యింది.
ఎప్పుడు ఏకాదశికి వస్తారమ్మా?
ఎప్పుడు ఏకాదశి దర్శనం అవుతుంది. ఈసారి దగ్గరలో ఉన్నాను సార్. ఓ 10 మంది తర్వాత మేమే లైన్లోనే. మేము ఎలాగ వెళ్ళాం కూడా కాళ్ళు వాళ్ళ చేతులు వాళ్ళు అలా తోసుకుంటూ నూతిలో పడేసినట్టు పడేసిపోయారు. మీరు అప్పుడు ఉండేటప్పుడు మేము చాలా హ్యాపీగా వెళ్ళేవారు.
నేను ఒక పని చేస్తున్నానమ్మా, మనిషికి ఒక 1,00,000 రూపాయలు ఇమ్మంటాను, సరిపోతుందా? మెడికల్ ఖర్చులు మీరు ఏం పెట్టక్కర్లా, మీ ఖర్చులకు ఒకవేళ అన్నీ చేసి దర్శనం చేపించి 1,00,000 రూపాయలు ఇచ్చి పంపిస్తాం. మీరు వెళ్ళండి అందరికీ.
అందుకే రెండు కార్లు ఆపరేటింగ్ సరిగా అవ్వట్లేదు.
ఆ అమ్మాయికి ఒక పని చేస్తాను, అలాంటి కేసులన్నీ మీరు రాసి ఇవ్వండి. ఎంతమంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు? ఎంతమంది ఉన్నారు? ఈ అమ్మాయి ఒకటే సిక్కుంది.
ఇంకొక అటువైపు ఒక
ఎంతమంది ఉంటారు మొత్తం ఇలాంటి వాళ్ళు? ఇద్దరు. వీళ్ళిద్దరికి 3 లక్షలు ఇస్తాం. వాళ్ళు అక్కడ పోయినా కూడా హాస్పిటల్లో అన్నీ చూపించుకోవడానికి. వీళ్ళందరికీ 1,00,000 రూపాయలు ఇచ్చి పంపిస్తాం. దర్శనం కూడా చేసి పంపిస్తాం. సాయంత్రానికి కొంచెం మళ్ళీ ఇవన్నీ చేసి మీరు రేపు కదా పోయి ఎంఆర్ఐ నార్మల్గా ఉన్నా రేపు నడవడానికి మూమెంట్కి సహకరించేట్టుగా ఏం చేయాలో చేయండి అంటున్నా. ఫిజియోథెరపీ అవన్నీ చేయండి, అవన్నీ చేసి సెట్ చేయండి.
4-5 డేస్ 4-5 డేస్ పెట్టు మళ్ళీ.
ఓకే, అంటే దర్శనం చేసుకోవాలంటున్నారు కదా
ముడుపులు చాలా ముడుపులు.
కదమ్మా, ఎప్పుడు చేసుకుంటావు దర్శనం? రేపు చేసుకుంటావా?
వచ్చిందే రేపు గురించి, వచ్చిందే రేపటి గురించి యాక్చువల్గా.
ఏమ్మా, అందుకే రేపే చేపిస్తానన్న. ఆవిడ నడవాలి కాబట్టి అందుకే నేను కొంచెం ఫిజియోథెరపీ చేయించడం, లేదంటే వీల్ చైర్ సపోర్ట్ కూడా ఇవ్వడం చేసి చేయమంటా. ఓకే మా, ధైర్యంగా ఉండు.
Bones fracture, breast bone fracture. Otherwise స్టేబుల్గా ఉన్నారు సార్, వేరే ఇంకే ఇబ్బంది లేదు.
ఏదో చెప్పారు, ఇద్దరికీ చెరో 5 లక్షలు ఇచ్చి ఆవిడికి వీడికి అవన్నీ చేసి పంపించండి. మీరు క్యూర్ అయ్యేదాకా చెరో 5 లక్షలు ఇవ్వండి, ఇక్కడ అందరికి 1,00,000 రూపాయలు ఇచ్చి పంపిస్తాను.
తప్పకుండా తప్పకుండా will take care. అలాగే will take.
ధైర్యంగా ఉండమ్మా, అన్నీ చేస్తారమ్మా. ధైర్యంగా ఉండు తల్లి, ధైర్యంగా ఉండు, పడుకో నువ్వు, ధైర్యంగా ఉండు, అన్నీ చేస్తారు. అందరూ పుంగునూరులేనా?
15
మీ ఇద్దరు ఉన్నారు ఇక్కడ. ఎట్లుందమ్మా ఇప్పుడు? ఓకేనా? ధైర్యంగా ఉండి, ఏం కాదు, నేను అన్నీ చూసుకుంటానమ్మా. ధైర్యంగా ఉండి దర్శనం చేసి పంపిస్తాను. ఇట్లమ్మా, ఎన్నోసారి వచ్చారు మీరు?
ఫస్ట్ టైం సార్ నేను ఈ వైకుంఠ ఏకాదశి దర్శనానికి రావడం.
ఫస్ట్ టైం వచ్చామమ్మా.
అందరు చూస్తారు, నేను చూడలేదని మా వారు తీసుకొచ్చారు సార్. కానీ ఇలా జరిగింది. నరకం నరకం అనుభవించాను సార్ ఆ 10, 15 నిమిషాలు. ఈ సిస్టమ్ మాత్రం వద్దు సార్, ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకూడదు.
జరిగింది జరిగింది ఇది తప్ప.
పాత పద్ధతే బాగుంది.
పాత వాళ్ళు ఇది పెట్టారు, వీళ్ళు కూడా దాన్నే ఫాలో అయ్యారు, తప్పు చేశారు. నాకు అదే బాధ ఉంది. నేను కరెక్ట్ చేస్తాను, చేద్దాం, నేను చేస్తానమ్మా, ధైర్యంగా ఉండు.
ఇట్లా చేయ
చాలా బాధపడుతున్నానమ్మా.
మాకు ఎట్లయినా ఇప్పుడు దర్శనానికి రావడం.
అన్ని దర్శనం చేపించి పంపిస్తాను, అన్నీ రేపే చేపించమా.